బిగ్ బ్రేకింగ్ news, Andhra R T C బస్సులో కుమ్ములాట, అదేంటో మీరే చూడండి.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో లేకో ఫస్ట్.
నువ్వు ఓ ఎవరు నువ్వు?
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
చున్నా అక్కడ నువ్వెవడు పుట్టా? నువ్వు ఎవడు పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను.
నీ నాన్న పుట్టావా?
నువ్వు ఎవడు పుట్టావురా?
నువ్వు చూసావేట?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేట?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్టు? నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలీదు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మొగోడు నువ్వు.
సిగ్గు లేదు నీకు, సిగ్గు లేదు. మగాడు నువ్వు కూర్చుని
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవారా, మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
సిగ్గు లేదు, సిగ్గు లేదు నీకు, సిగ్గు లేదు. నువ్వు వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు, నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గాని ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, రొంప నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంజు, నువ్వు
నువ్వు లేగో ఒప్పుకోండి నేను లేక సెల్ఫీ సెల్ఫీ.
నీ చున్నీ ఎక్కడుంది?
రెండు రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? ఫింటి ఫింటి ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవాడికి చంపేస్తున్నావు. దిగో దిగో,
దిగుతారులేండి,
ఒక
ఫోన్ తీ, ఫోన్ ఫోన్ తీ.
ఏటమ్మా సీట్ కోసం మాకు దరువులు కాయడము
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో ఇక్కడ మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
లేగరా ఒరా, ఎక్కడుందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా?
చున్నీ అక్కడ ఉంది.
దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచానో సీటు. లెగిసిపో
చున్నీ ఉందా?
ఆ చివరి వరకు ఉంది.
లెగిసిపో లెగిసిపో, లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో అక్కడ, కూర్చో,
ఇప్పుడు వదిలే, నీ కూర్చోను.
కూర్చో.
లెగిసిపో,
ఇప్పుడు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం లెగే లెగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టవరా?
ఊరుకోండి, ఊరుకోండి.
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు ఆడవచ్చే సిగ్గులేదు
ఊరుకోమ్మ, ఏటంత మాట సీటు కోసం ఊరుకోమ్మ. ఫోన్లు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
ఓరా నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయి, నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయా? లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లండి కూతురా, లండి కూతురా.
ఏ
ముక్కు ముండా కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? డేంజర్ లంచ కొడక, రొంకు లంచ కొడక, లంచ కొడక, కాళ్ళ మొత్తం
నువ్వు ఒక లంజం, నువ్వు ఒక లంజం, నువ్వు నువ్వు ఒక లంజం నువ్వు.
సార్, ఒకసారి లేచిపోండి.
ఆడవాళ్ళు లంచ కొడుకు నువ్వు నేను రా. లేకమానండి, లేకమానండి అండి, లేకండి. సిగ్గు లేక లేకో లేకో లెగ్సుకోండి.
ఎందుకమ్మా
లెగండి, నేను ఒప్పుకోను, లేకండి లేకండి.
కూర్చోవచ్చు కదా.
కూర్చోన్నా, ఈడు వచ్చారా? లేచిపోనా లేదా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది.
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమే నన్ను వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? వీడికి సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
ఏ లేకపోయా నువ్వు లేకో,
అప్పుడు మీరు లేచిపోవాలి. చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మీరు.
దేనికి వస్తారు? లేగో, లెగిసిపో లెగిసిపో,
యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను వై చుడ్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో లెగిసిపో. ఎస్రా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వేదవరాలు పనిస్తే తెలిసే నేను కూర్చున్నాను.
ఆ
ఆడాలి సీటు వేసారా? నువ్వు లెగాలి.
సిగ్గులు లజ్జ లేదురా నీకు?
అక్కడ వేసారు, చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
మాదర్చదా? రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజాయ్.
చెప్పు చెప్పు.
ఏయ్, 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 ఆగు.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? ఏయ్!
అటు అతన్ని, అటు చెయ్యండి అతన్ని. చిన్న పాప
ఏంటి?
పాప ఏడుస్తుంది, ఆగు.
లంజ కొడకా?
ఏంటి మీరు
చదవా? ఎల్రా, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, ఎల్రా, లంజ కొడకా.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. చూడ వెధవా. ఏయ్, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను. రా బాబు, కొడతాను.
పంపించమ్మా పాపని, పాపని తీయండి.
అక్కడ ఉందా లంజ?
పీకవరు
లంజ
నువ్వు పీకవరు ఏకలు తెగి
నీ ఏకలే పీకుతానా? అలా లంజ, నీ ఏకలే పీకుతానా?
చూద్దులే చూద్దులేరా. ఒరే ఒరే వచ్చాను కొడక, చూద్దులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే.
రంకు లంజ కూతురు,
ఒరే నిజమే నిజమే అని చూడు, వెళ్ళరా బోకెదవా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా చెల్లెది ఆడలతో తగు.
వ్యభిచారి లంజ కూతురు.
చూసావురా నువ్వు?
రంకు లంజా కూతురు.
వాడికి సిగ్గుందా? లెగమని చెప్పినప్పుడు లెగుస్తున్నాను కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజా కూతురు.
ఒరే, వంద మందిరా, ఒరే కొచ్చా, వంద వంద మందిరా కొచ్చా, వంద వంద మందిరా.
లంజాదే. నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ?
ఒరే కొచ్చా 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 నా కొడక, ఆడు ఆగాడు.
లంజా కూతురు.
ఆడు ఆడాళ్ళు అనొచ్చా?
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా? సీట్ వచ్చింది కదా, నువ్వు.
కొచ్చా నా కొడక,
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడా తిట్లు?
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
జైలు లంజా కూతురు.
బస్సులో ఖాళీ లేదా?
చూడు చూడు అలా పేరుతాడు.
ఉండే నువ్వే లంజా.
ఇదిగోండి వార్తలు, నీ పిల్లల్ని నువ్వు చూడు.
ఒరే లంజా, నీ ఎంతమ్మ పూకుతాను.
చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడుస్తాను.
ఎంత దెంగించుకొని వచ్చావు నువ్వు?
ఒరే, ఒరే, ఒరే,
ఉండే లంజా.
పోకు, వెళ్ళరా.
జైలు లంజా కూతురు. నువ్వు ఉండే, నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ.
పోరా, నువ్వు పీకావు నా ఏకం. ఆ, చేసావు నువ్వు.
నీ ఎంతమ్మ పూకు దెంగ,
పోరా, వెళ్ళరా. కొజ్జా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా? అరే, నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా.
చంపి
చూడాడు.
ఎందుకక్క, ఏదో పేరుతో ఎందుకక్క?
ఎవరు? ఏమండి,
చంపేస్తానుండే లంజా.
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?